అసలు ఏం జరుగుతుంది ఇక్కడ మీ ఇద్దరికి ముందే పరిచయం ఉందా హీస్ మై గర్ల్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్ మరి అబద్దాలి డీ కిడ్నాప్ రావాలి చేస్తానన్నాడు చేసుకోమన్నాను బామ్మోరే నీకు దండం పెడతాను దిగిపోతాను కారాపు నువ్వు ఆపు నీకు నిజం తెలియాలి అంతేగా అవును వెంకట్ ఆశ్రమానికి పోని అంతా బాగున్నారా అబద్ధాలకు పుట్టిన నిజాలన్నీ ఇక్కడ అనాథంలా బ్రతుకుతుంటాయి ఈ అనాథల్లో పిల్లలే కాదు పెద్దవాళ్ళు కూడా ఉన్నారు పేరెంట్స్ వదిలేసిన పిల్లలకి పిల్లలు వదిలేసిన పేరెంట్స్ మళ్ళీ పేరెంట్స్ అవుతుంటారు బయట బంధాలన్నీ అనాథలైపోతుంటే ఇక్కడ అనాథలందరూ బంధాల్లా బ్రతుకుతుంటారు మన నవ్వుని ఏడుపుని కూడా అవసరానికి వాడుకుంటున్నాం ఇక్కడ అది ఉండదు వీళ్ళ బ్రతుకుల్లో క్లారిటీ లేకపోయినా ప్యూరిటీ ఉంటుంది కానీ నెలకొకసారి మాత్రం చిన్న బాధ ఉంటుంది ఆశ్రమానికి పిల్లల్ని దత్తత తీసుకోవడానికి వస్తుంటారు చిట్టి నాతో వచ్చేస్తావా నీకు బొమ్మలు కొనుపెడతాను బట్టలు కొనుపెడతాను స్కూల్లో చేర్పిస్తాను అమ్మా పిలువనిస్తారా ఆనందం ఒకరి కోసమే వస్తుంది కానీ బాగా అందరూ నా బెస్ట్ ఫ్రెండ్ పండుని కూడా మగపిల్లలు ఏడోకూడదని ఆయా చెప్పింది మీకు వాళ్ళ అమ్మ చెప్పు ఉంటుంది బాగా చెప్పు నీకు కూడా ఒక అమ్మ దొరికిద్ది లేరా మొన్న మా శ్రీను గడికి దొరికింది అంత ముందు పుచ్చగాడికి దొరికింది ఇప్పుడు నీకు కళ్ళు ముందు వచ్చిన వాళ్ళు అందరికి దొరికేస్తున్నారు నాకే నా ముఖం చూస్తే పార బుద్ధి వేస్తుందేమో కానీ పెంచుకు బుద్ధిదేమో పండు హెడ్ తెల్సా హెడ్

ఇప్పుడున్న మా అమ్మ అప్పుడు జూనియర్ ఆర్టిస్ట్ అప్పుడే అనుకున్నా ఎక్కడ పోలిక లేవని ఇంతకీ అబ్బాయి ఇక్కడే ఉన్నాడా కనపడట్లే నేనే ఇది ఎవరు తీసుకోలేదు సారీ రాబా మీ పేరెంట్స్ పోయారు అనుకున్నాను గానీ అస్సలు లేరని ఎందుకురా నాకు చెప్పలేదు లేరు ఎక్కడో చచ్చి ఉంటారు ఎక్కడ చచ్చారు తెలిస్తే చచ్చినా ఉన్నట్టే ఎక్కడున్నారు కూడా తెలియకపోతే ఉన్నా చచ్చినట్టే సారీ. ఏయ్ సారీ చపడా इनको मनशी नाका నువ్వా నదం ఎందుకు అవుతారా యదవ. మరి శృతి ఈ కిడ్నాప్ రావాలేంటి ఏంటి? ఎవరు లే నికి అమ్మాయింది కదా. అలాంటి అమ్మని మోసం చేయడం ఎందుకు? ఎందుకంటే పది రోజుల క్రితం నేను ఇక్కడికి వచ్చినప్పుడు. ఎక్కడికి? ఎల్లంకా. అలాగండి. ఏయ్ సినిమా షూటింగ్ జరుగుతుందండి ఏంటండి ఇదంతా? అలాగండి. అమ్మ నేను రాఘ రాగారు అబ్బానండి ఇది కట్టించిన మా నాన్నగారే కదండి ఆయన పోయిన బిజినెస్ బాగా దెబ్బతి చాలా చాలా చేశానండి ఏది కలిసి రాలదండి సులభ కాంప్లెక్స్ కూడా కట్టించానండి ఆహా డబ్బులు ఇచ్చి ఒంటే పోయడానికి మనసు రాదు మమ్మల్కి ఫ్రీగా రోడ్డుపై పోసేస్తారండి బాగా అప్పులైపోయినండి అందుకే అమ్మేస్తున్నానండి కానీ ఇది మీ నాన్నగారు డొనేట్ చేశారండి చూసానండి రాకపోతలే అందుకని అమ్మేస్తారా ఇది ఆశ్రమం మాత్రమే కాదండి మీ నాన్నగారు ఆశయం కూడాను చూడండి డబ్బులు ఉన్నోడికి బోల్డ్ ఆశయాలు ఉంటాయండి కానీ నాలాగా అప్పులు ఉన్నోడికి ఒకే ఒక ఆశ ఉంటుంది అప్పులు తీర్చడమే ఎంతో మంది అనాథలండి పసిపిల్లలు ఉన్నారండి ఒకసారి ఆలోచించండి నాకు ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారండి అనాథల గురించి ఆలోచించకపోవడం తప్పేనండి కానీ నా పిల్లల కోసం ఆలోచించకపోతే వాళ్ళు అనాథలు అయిపోతారు కదండి ఓ పని చేయండి మీరు పెద్ద హీరోయిన్ కదండి బాగా సంపాదిస్తారు కదా ఓ పది కోట్లు ఇచ్చేయండి ఫ్రీగా ఇచ్చేస్తాను వస్తానండి పది రోజులు అవుతానండి పది ఫోటోలు అడిచే అలా మేడం ఫోటో తీతారా పది కోట్లు ఇచ్చిన ఏమైందమ్మా ఏం లేదు ఎలాంటి బాధ అయినా అమ్మతో చెప్పుకుంటే పోతుంది చెప్పమ్మా అందరికంటే ఎక్కువగా అర్థంలో చూసుకునేది ఆర్టిస్ట్ తనని తాను తక్కువ చూసుకునేది కూడా ఆర్టిస్టే నాకు మేము కనిపించం మాకు సంబంధం లేని క్యారెక్టర్లు కనిపిస్తుంటాయి అన్న నాకు చూపించే అర్థం అనాథాశ్రం పోతుందమ్మా ఏం జరిగింది తల్లి అమ్మిస్తున్నారు అమ్మా అక్కడ పిల్లలే కాదు అనాథలుగా మారిన అమ్మలు కూడా ఉన్నారు పది కోట్లు కావాలి ఇస్తావా అది నీకే కాదు నాకు కావాలి అమ్మ అనే పిలుపు నాకిచ్చింది అంతకంటే ఏం కావాలి చెప్పు పది కాదు ఎంతైనా పర్వాలేదు నేను చూసుకుంటాను నువ్వు బాగుండాలి నువ్వు అంటే నీ శరణాలయం థ్యాంక్ యూ మా వెల్ రెస్ట్ తీసుకో రేపు షూటింగ్ ఉంది కదా లవ్ యూ మా అలాంటి అమ్మనిచ్చినందుకు దేవుడికి థ్యాంక్స్ చెప్పుకున్నాను కానీ దేవుడు మాత్రం నాకు సారీ చెప్పారు ఏంటి చాలా రోజుల తర్వాత పిలిచారు నా కూతుర్ని కిడ్నాప్ చేయాలి నీ కూతుర్ని అవును కిడ్నాప్ చేసి నన్ను డబ్బులు అడుగు నేను డబ్బులు ఇస్తాను నాకు మా అమ్మాయి నేను నా డబ్బు కూడా నాకు తిరిగిచ్చేది నువ్వేం ఊరికే చెయ్యొద్దు నీకు ఈ డబ్బు పేరుకే నాదే నిజానికి దాన్ని అడిగితే ఇవ్వాలి కదా లేకపోతే చెడ్డ తల్లి నవ్వుతాను అందుకే నేను చెప్పినట్టు అప్పుడు అయ్యో నా తల్లి నా కోసం డబ్బంతా ఇచ్చేసిందని నా కూతురు నా దగ్గరకు వచ్చేస్తుంది నువ్వులాగూ డబ్బు నాకు తిరిగి అప్పుడు నాదే డబ్బు నాదే చూస్తున్నావు ఇదంతా నేను ఒక్కడి వల్ల కాదు ఇంకో ఇద్దరిని పంపిస్తాను జాగ్రత్తగా ప్లాన్ చెయ్యి అమ్మ మంచిది కాదమ్మా ఇది ఇంకెవరైనా చూసారు లేదమ్మా చూపించొద్దు నువ్వు వెళ్ళు హలో ఎక్కడున్నావు అర్జెంట్ నేను కలవాలిస్తుంది కన్నుళ్ళేమో పారేస్తున్నారు దించిన వాళ్ళేమో అమ్మా నాన్న తొక్క తోటకూర ఏ బంధమైన పద్ధతికి ముడి చిక్కుముడి ఇలాగే చేస్తాయి ఏం చేయాలనుకుంటున్నావు పోలీస్ కంప్లైంట్ ఇస్తాను ఫైనాన్షియల్ మ్యాటర్స్ అని మీ అమ్మాయి హ్యాండిల్ చేస్తుంది కదా నీ డబ్బు ఎక్కడెక్కడ ఉందో నీకు తెలుసా మరి మీ అమ్మాయి అరెస్ట్ అవుతే నీకేం వస్తుంది నెలకో సంవత్సరానికి బయటికి వస్తుంది నీ డబ్బుతో హాయిగా ఎంజాయ్ చేస్తుంది ఇప్పుడు మనకు కావాల్సిన ఆమె లోపలికి వెళ్ళటం కాదు నీ డబ్బు బయటికి రావటం సర్ణాలం సేఫ్ అవ్వాలంటే మనకి ఇంకా టెన్ డేస్ టైం ఉంది డబ్బు బయటికి రావాలంటే నువ్వు కిడ్నాప్ అవ్వాలని మీ అమ్మే చెప్పిందిగా ఈ వీడియోలో మీ అమ్మ వాడితో ఇంకా ఇద్దరిని పంపిస్తానని చెప్పిందంటే వాడికి ఎవరో తెలియదు సో ఫస్ట్ ఎవరో నేను తెలుసుకుంటా నాకు విజ్జు అన్న ఫ్రెండ్ ఉన్నాడు మేమిద్దరం కలిసి వాళ్ళని రిప్లేస్ చేస్తాం యాజ్ ఇట్ ఈస్ కిడ్నాప్ ప్లాని ఫాలో అవుతాం మీ అమ్మ గుండుగడికి డబ్బు ఇవ్వగానే అవి మనం కొట్టేస్తాం కిడ్నాపర్స్లో నేను ఉంటాను కాబట్టి నువ్వు సేఫ్ డబ్బు సేఫ్ ఓకే ఎల్లుండే కానీ పుట్టినరోజు ఆ రోజు ప్లాన్ చేద్దాం